Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
రాజకీయాలు రాజకీయాలు ఏం చేస్తావంటే అన్నదమ్ముల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా చేస్తాను అందంట. విజయవాడ రాజకీయాలు చూస్తే ఇది నిజమే అనిపిస్తోంది. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ విజయవాడలో కేశినేని బ్రదర్స్ మధ్య పోరు రావణ కాష్టంలా రగులుతుంది. ఇప్పటికే టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్లిన కేశినేని నాని చంద్రబాబు టార్గెట్గా మైకు దొరికినప్పుడల్లా దుమ్ము దులుపుతున్నారు. టికెట్ గ్యారంటీ లేకే జగన్ దగ్గర మెప్పు కోసం ఇలాంటి విమర్శలు చేస్తున్నారని ఆయన సోదరుడు టీడీపీ నేత కేశినేని చిన్ని కౌంటర్ ఎటాక్ మొదలుపెట్టారు. లేటెస్ట్ గా కేశినేని నాని కామెంట్స్ పై అంతే ధీటుగా చిన్ని రిప్లై ఇచ్చారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. చంద్రబాబు పాలనలో అసలు అభివృద్ధి చేయలేదంటూ తాజాగా కేశినేని నాని కామెంట్స్ పొలిటికల్ గా హీట్ పెంచాయి. దీంతో చిన్ని రంగంలోకి దిగారు. చంద్రబాబు అభివృద్ధి చేయకపోతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ టికెట్ పై ఎందుకు పోటీ చేశావంటూ నిలదీశారు. అసలు వైసీపీలో నానికి సీటు గ్యారంటీ లేకే చంద్రబాబుపై విమర్శలకు దిగుతున్నారని చిన్ని ధ్వజమెత్తారు. చంద్రబాబు అభివృద్ధి చేయలేదన్న కేశినేని నాని శిలాఫలకాలపై ఎందుకు పేరు వేయించుకున్నాడో చెప్పాలని అడిగారు. చంద్రబాబును తిడితేనే సీటు ఇస్తారని ఆయన ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారని చిన్ని ఆరోపించారు. అంతేకాదు, చంద్రబాబు అరెస్టు సమయంలో కేశినేని నాని కోవిడ్ ఆపరేషన్ చేశావంటూ చిన్ని చెప్పుకొచ్చారు. కేశినేని నాని అనే వ్యక్తి ప్రజల్లో ఎప్పుడు తిరిగాడో చెప్పాలన్నారు. విజయవాడ ఎంపీ కేశినేని నానికి రాజకీయ పరిజ్ఞానం సున్నా. విజయవాడ నియోజకవర్గంలో పట్టుమని పది గ్రామాలు తెలియని వ్యక్తి విజయవాడ ఎంపీ అంటూ సెటర్లు పేల్చారు చిన్ని. జగన్ తన కేసుల మాఫీ కోసం మోడీని కాకా పట్టారన్నారు. కనీసం జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితికి రాష్ట్రాన్ని తీసుకువచ్చారని విమర్శించారు. కేంద్రం సహకారం ఉంటే రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని, కానీ రాష్ట్ర సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టే పరిస్థితికి జగన్ ప్రభుత్వం వచ్చిందని ఎద్దేవా చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అభివృద్ధి కోసం ఎన్డీఏతో కలిసి పనిచేస్తామని చెప్పారని చిన్ని గుర్తు చేశారు. తాము రాష్ట్ర అభివృద్ధి కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నామని చిన్ని అన్నారు. అయితే కేశినేని బ్రదర్స్ మధ్య వారు ఇప్పుడు ఇలా ఉంటే రేపు ఎన్నికల ప్రచారంలో ఇంకెంత గొడవలు పడతారోనని విజయవాడ పబ్లిక్ అనుకుంటున్నారట.